ANMs RCH పోర్టల్లో మీ పాస్వర్డ్ని ఎలా రీసెట్ చేసుకోవాలి, ఒకవేళ మీరు మర్చిపోయిన పాస్వర్డ్ని ఎలా ఫర్గెట్ కొట్టి మరలా కొత్త పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు మీ పాస్వర్డ్ మార్చుకోవాలి అంటే తప్పనిసరిగా జిల్లా నుంచి మాత్రమే రీసెట్ చేయాల్సి వస్తుంది. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఏఎన్ఎంసే మీరే మీ యొక్క పాస్వర్డ్ని రీసెట్ చేసుకునే ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి RCH పోర్టల్లో డేటా ఎంట్రీలో లాగిన్ అవ్వండి. రిపోర్ట్స్లోకి లాగిన్ అయితే మీకు రాదు, ఓన్లీ డేటా ఎంట్రీలో లాగిన్ అవ్వండి. డేటా ఎంట్రీలో లాగిన్ అయితే మీకు ఈ స్క్రీన్ కనబడుతుంది. ఈ స్క్రీన్లో మీకు కొత్తగా ఫర్గెట్ పాస్వర్డ్ అనే ఒక కొత్త ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఫర్గెట్ పాస్వర్డ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు మీ స్టేట్, మీ యొక్క యూజర్, మీ యూజర్ అనేది మీకు తెలిసి ఉండాలి. సో మీ యూజర్ని మీరు ఎంటర్ చేయండి. చేసి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టంగానే మీకు ఓటీపీ వెళ్తుంది. ఇది RCH పోర్టల్లో ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయి ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై ఓటీపీ నొక్కంగానే మీకు ఇక్కడ న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ అనే ఆప్షన్ అనేది ఇస్తుంది. ఇప్పుడు మీకు కావాల్సిన కొత్త పాస్వర్డ్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన పాస్వర్డ్ని న్యూ పాస్వర్డ్ దగ్గర అండ్ కన్ఫర్మ్ న్యూ పాస్వర్డ్ దగ్గర సేమ్ ఒకటే పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని మీకు గుర్తుండేటట్లుగా మినిమం 8 క్యారెక్టర్స్, అంటే ఒకటి కంపల్సరీ అప్పర్ కేస్ ఉండాలి, అంటే క్యాపిటల్ లెటర్ ఉండాలి, అండ్ మిగతా స్మాల్, ఒక స్పెషల్ క్యారెక్టర్, ఒక నెంబర్ మినిమం ఉండాలి. మొత్తం కలిపి కనీసం 8 క్యారెక్టర్స్ ఉండాలి. సో అట్లా మీరు పెట్టుకొని సబ్మిట్ కొడితే మీకు పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అప్పుడు మీరు ఇంకా మీ యొక్క మారిన పాస్వర్డ్తో మీరు RCH portal login అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్క anm మీ యొక్క పాస్వర్డ్ రీసెట్ కోసం జిల్లాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, మీరే మీ యొక్క పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క anm మీ కొలీగ్ ఏఎన్ఎంస్ అందరికీ షేర్ చేసుకొని మీరు మీ RCH portal work pending లేకుండా ఆగకుండా వర్క్ చేసుకుంటారనుకుంటున్నాం. ఇట్లా RCH సంబంధించిన ప్రాబ్లమ్స్ సంబంధించి అన్ని సొల్యూషన్స్ ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు అన్నీ వివరంగా వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. మీరు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, thank you to all.